ఎవరిని తెలుగుదేశం పార్టీ పాపం అన్నం నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎనభై రెండు మార్చిలో నలభై జనవరిలో అధికారంలో పడుతుంది తొమ్మిది నెలల్లో ఈ బాబు కొడుకు ఏం చేశారంటే పూర్తిగా కుర్చీలు మడపెట్టుకోవడం కాదు పార్టీని మడపెట్టారు ఏ రోజైనా మీరు తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో లేకుండా పోతుందని ఊహించరా మీడియా ఊహించరా ఊహించలేదు కదా ఇవాళ ఖాళీ అయిపో రాజ్యసభలో టీడీపీ సున్నా అవునా తెలంగాణలో సున్నా కనీసం పోటీ కోటి చేయలేకపోతే అంతకుముందు బీజేపీతో కలిసి పోటీ చేసావు పద్నాలుగులో తర్వాత కాంగ్రెస్తో కలిసి కలిసి పోటీ చేసావు పద్దెనిమిది ఇప్పుడు టీడీపీకి తెలంగాణలో సున్నా రాజ్యసభలో సున్నా నెక్స్ట్ ఆంధ్రాలో సున్నా నువ్వు నీ కొడుకు మాట్లా ఈ రాష్ట్రం తెలంగాణ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్